నెక్స్ట్ ప్రోమోలో కృష్ణప్రసాద్తో భూమి, శారద ఇద్దరు మాట్లాడుతూ అలా భూమి కిటికీలోంచి బయటికి చూడగా అక్కడ శారదని చంపబోయిన రౌడీ కనిపిస్తాడు. ఇక అతన్ని చూసిన భూమి షాక్ అయిపోతూ వెంటనే అతన్ని పట్టుకోవడానికి వెళ్ళటంతో అతను కూడా భూమిని గమనించి అక్కడి నుంచి పారిపోతూ ఉంటాడు. అయినా కూడా భూమి వదిలిపెట్టకుండా అతన్ని తరుముకుంటూ వెళ్తూ ఉంటుంది. అంతలో అటుగా గగన్ కారులో వెళ్తూ ఉంటాడు. గగన్ చూసిన భూమి, బావా కారా బావా, అత్తయ్యని చంపబోయింది వాడే బావా అని భూమి అరవటంతో వెంటనే గగన్ కారు ఆపేస్తాడు. ఇక భూమి కారు ఎక్కుతుంది. ఇద్దరు కలిసి కారులో ఆ రౌడీని వెంబడిస్తారు. గగన్ తన కారుని ఆ రౌడీకి అడ్డంగా తీసుకెళ్లి పెట్టేసి కారు దిగి చాలా కోపంగా వచ్చి అతన్ని ఒక్క తన్ను తన్నగానే కింద పడిపోతాడు. ఇక వెంటనే గగన్ ఆ రౌడీ చొక్కా పట్టుకుని, చెప్పు ఎందుకురా మా అమ్మని చంపాలని చూస్తుంది, చెప్పరా అని అతన్ని బాగా చితకబాదుతూ ఉంటాడు. ఇక దాంతో అతను చెప్తాను, అపూర్వని చంపమని చెప్పింది అని అతను చెప్పగానే భూమి, గగన్ ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు.